అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group, Eluru. ఈరోజు మీకు సరికొత్త ప్రాపర్టీని మీకు చూపించడానికి ఇది వచ్చేసి అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అండి. మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ అనమాట. ఈచ్ ఫ్లోర్కి త్రీ ఫ్లాట్స్ ఉండడం జరిగిందనమాట. సో పదహారు వందల ఎస్ఎఫ్టీతో విత్ కామన్తో కట్టినటువంటి ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మీకు చూపించడం జరుగుతూ ఉందండి. సో మీకు పూర్తి డీటెయిల్స్ చెప్పే ముందు హౌస్ వీడియో అంతా కూడా మీకు చూపిస్తానండి. ఒకసారి మీరు వచ్చినట్టయితే ఎంట్రన్స్ మనకి ఒక పక్క స్టెప్స్ ఉంటుందండి, ఇంకొక పక్క మధ్యలో ఒక ఫ్లాట్ ఉంటుంది, అవతల పక్క లిఫ్ట్ ఉంటుందండి, అవతల ఫ్లాట్ ఉంటుంది. సో ఈ స్టెప్స్ యువతలు వచ్చేసి ఇది ఒక ఫ్లాట్ అండి. మీకు ఫ్లాట్ చూపించడం జరుగుతూ ఉంది. ఫస్ట్ ఎంట్రన్స్, ఇక్కడ ఎంట్రన్స్ ఎవరైతే వచ్చిన వాళ్ళు ఉంటారో చెప్పుల్స్ కానీ షూస్ కానీ మొత్తం అంతా కూడా ఇక్కడ పెట్టేసుకోవచ్చు అండి. ఎంట్రన్స్ వచ్చినట్టయితే ఈ విధంగా హాల్లోకి వస్తామండి. ఫస్ట్ హాల్లోకి వస్తాము, ఓకేనండి. టీవీ యూనిట్ వచ్చేసి మనకి ఆ విధంగా వస్తుందండి. టీవీ యూనిట్ ఇక్కడ వస్తుంది. ఇక్కడ రెడీమేడెడ్ టీవీ యూనిట్స్ ఉంటాయి. లేదు అంటే మీరు ఏదైనా ఫిక్స్డ్గా పెట్టుకోవాలనుకుంటే కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇది కొత్తగా కట్టినటువంటి అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. చుట్టూరు మీరు పైన చూసుకున్నట్టయితే ఇంకా కరెంట్ వైర్స్ కూడా ఇంకా వేలాడుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఇంకా ఏమీ ఫిక్స్ చేయలేదండి. సో ఇది కన్స్ట్రక్షన్ రీసెంట్గా కంప్లీట్ అయ్యింది. ఎవరైనా సరే ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ ఇంట్రెస్ట్ ఉంది, మీరు ఏదన్నా తీసుకోవాలనుకుంటే కనుక మీకు నచ్చిన కలర్స్ వేసి ఇవ్వడం జరుగుతూ ఉందండి. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ హాల్కి అటాచబుల్గా చూసుకున్నట్టయితే పూజ గది అండి. పూజ గది ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. స్పేసెస్గా ఇవ్వడం జరిగిందండి. చక్కగా ఒక ఇద్దరు కూర్చోవచ్చు లోపల. తర్వాత హాల్లో ఒక పది ఇరవై మంది దాకా కూర్చొని పూజ చేసుకునే విధంగా ఈ కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగింది. మీరు డైనింగ్ హాల్గా వాడుకోవచ్చండి. లేదు అంటే ఎక్కడ ఏదైనా మీరు సోఫా సెట్ వేసుకొని ప్రైవసీగా ఏదైనా మీరు కూర్చోవచ్చు అనుకుంటే కనుక ఇక్కడ కూర్చోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇది కిచెన్ కమ్ డైనింగ్ హాల్ అంటే చక్కగా చాలా స్పేసెస్గా ఉంది. మొత్తం అంతా కూడా న్యూ టెక్నాలజీతో చక్కగా దీన్ని డిజైన్ చేయడం జరిగిందండి. గ్రానైట్ ఫినిషింగ్తో ఈ కిచెన్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అలమార్లు కానీ ప్రతిదీ కూడా ఇక్కడ ఫిక్స్ చేయడం జరిగిందండి. సో బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా కూడా మీకు చాలా స్పేస్ ఉందండి. చక్కటి వెంటిలేషన్ అనమాట. సో ఈ వెంటిలేషన్ కూడా చాలా స్పేసెస్గా ఉంది. ఇంట్లోకి కరెంటు లేకపోయినప్పటికీ కూడా ఎటువంటి ఒక్క లైట్ కూడా వేయాల్సిన అవసరం లేకుండా చాలా వెలుతురు అనేది మనకి ఇంట్లోకి రావడం ఉందండి. సో ఈ విధంగా చూసుకున్నట్టయితే అదేవిధంగా మీరు డైనింగ్ టేబుల్ అనేది ఎక్కడైనా వేసుకోవచ్చు, లేదా అక్కడైనా వేసుకోవచ్చు, యాజ్ పర్ your comfort అండి. చాలా బాగా డిజైన్ చేశారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే ముఖ్యంగా మాస్టర్ బెడ్రూమ్ అండి. ఆల్మోస్ట్ పదహారు నుంచి పదిహేడు అడుగుల పొడవే ఉందండి. సో ఈ బెడ్రూమ్ అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ బీరో పెట్టుకోవడానికి ఈజీగా ఉండే విధంగా ఇక్కడ స్పేస్ ఇవ్వడం జరిగిందండి. దీనికి పైకి ఇలా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ బుక్స్ పెట్టుకోవడానికి, బట్టలు పెట్టుకోవడానికి మీరు ఏదైనా పర్సనల్ యూస్ పర్పస్ ఇక్కడ వాడుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఏదన్నా మిర్రర్ కానీ అటాచబుల్గా చేసుకుంటే కనుక మీకు ఇన్బిల్డ్ డ్రెస్సింగ్ టేబుల్ టైప్లో కూడా యూజ్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ మీరు ఏదన్నా ఇంకా వేరే సామాగ్రి ఏదైనా పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఏదైనా చిన్న టేబుల్ లాంటిది అలాంటిది వేసుకొని స్టడీ పర్పస్ ఏదైనా చేసుకోవచ్చు ఇంటర్నల్గా. సో ఏదైనా మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు బెడ్రూమ్లో కూర్చొని చక్కగా వర్క్ చేసుకోవచ్చు ఇక్కడే. సో అదేవిధంగా చూసుకున్నట్టయితే విండోస్ పరంగా చూసుకున్నట్టయితే గ్లాస్ ఇచ్చారండి. తర్వాత మస్కిటో మెస్ ఇచ్చారు. అదేవిధంగా సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారండి. చాలా కంఫర్ట్గా ఉంది అండ్ ఫుల్ సెక్యూరిటీ అనమాట. అదేవిధంగా చూసుకున్నట్టయితే అటాచ్డ్ బాత్రూమ్ అంటే ఈ డాడో కూడా వచ్చేసేసి ఆల్మోస్ట్ సిక్స్ ఫీట్ ఉందండి. సిక్స్ ఫీట్ డాడో మనకి టైల్స్ డాడో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా న్యూ టెక్నాలజీతో దీన్ని డిజైన్ చేయడం జరిగిందండి. సో షవర్ కానీ అదేవిధంగా గీజర్ పోర్ట్స్ కానీ అన్నీ కూడా ఉన్నాయండి ఇక్కడ. సో ఎవ్రీథింగ్ అంతా ఇక్కడ ఫిక్స్ చేయడం జరిగిందండి. సో అదేవిధంగా హాట్ వాటర్కి హాట్ వాటర్, తర్వాత నార్మల్ వాటర్కి నార్మల్ వాటర్ చక్కగా దీన్ని డిజైన్ చేయడం జరిగిందండి. సో వెస్ట్రన్ టైప్లో ఈ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. చాలా స్పేసియస్గా ఉంది. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్ బాత్రూమ్ అండి. అదేవిధంగా చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఒకసారి చూసుకున్నట్టయితే చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చక్కగా డిజైన్ చేశారండి. దీనికి కూడా డ్రెస్సింగ్ టేబుల్ చక్కగా ఇన్బిల్డ్ చక్కగా చేసుకోవచ్చు. ఇది కూడా తర్వాత బుక్స్ కానీ బట్టలు కానీ వాళ్ళ థింగ్స్ కానీ పర్సనల్ థింగ్స్ కానీ ఇంకా వేరే వేరే ఇతర సామాన్ అంతా కూడా పెట్టుకోవడానికి ఈజీగా ఉండే విధంగా అల్మార్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మంచి వెంటిలేషన్ ఉండేటువంటి వెస్ట్ ఫేసింగ్ నుంచి వెంటిలేషన్ చక్కగా ఉందండి. సో ఇది ఒక బాల్కనీ అనమాట. ఒక లైట్స్ అవసరం లేదండి, ఒక ఫ్యాన్ అవసరం లేదు, చక్కగా గాలి వేస్తుంది, చక్కగా వెలుతురుంది అనమాట. సో చాలా బాగుందనమాట. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకి ఈ విధంగా ఉందన్నమాట. సో చాలా వెలుతురు ఉందండి, ఒక్క లైట్ కూడా అవసరం లేదండి, ఒక ఫ్యాన్ కూడా అవసరం లేదు, అంత అంత స్పేస్గా ఉంది, అంత వెంటిలేషన్ వస్తుంది. ఓకేనండి. ఇప్పుడు గెస్ట్ బెడ్రూమ్ ఏదైతే ఉందో ఆ గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించి కానీ లేదా ఒక వేరే పర్సన్స్ ఎవరైనా సరే వాష్రూమ్ యూజ్ చేసుకోవాలనుకుంటే కనుక వాళ్ళకి కామన్గా ఒక బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇది రెండు బెడ్రూమ్స్కి మధ్యలో ఇవ్వడం జరిగిందండి. రెండు బెడ్రూమ్స్కి మధ్యలో ఇవ్వడం జరిగింది. ఇది చూసుకున్నట్టయితే చాలా స్పేస్ ఉందండి, చాలా స్పేస్ ఉంది. సో వెస్ట్రన్ టైప్ బాత్రూమ్ అనమాట. ఆల్మోస్ట్ సిక్స్ ఫీట్ టైల్స్ తయారు ఇవ్వడం జరిగిందండి. తర్వాత వెంటిలేషన్ చాలా బాగుంది. సో ఇది కూడా వెస్ట్రన్ టైప్లో ఇవ్వడం జరిగిందండి. దీనికి కూడా హాట్ వాటర్, తర్వాత నార్మల్ వాటర్ కూడా సెపరేట్గా ఇవ్వడం జరిగిందండి. సో చాలా స్పేస్ ఉంది. కామన్ బాత్రూమ్ ఎంత స్పేస్ ఇవ్వడం అనేది చాలా రేర్గా ఉంటాయండి. గెస్ట్ బెడ్రూమ్ ఒకసారి చూసుకున్నట్టయితే సింగిల్ విండోతో ఇది కూడా విండో ఈ విధంగా మెస్ కానీ అదేవిధంగా గ్లాస్ కానీ సేఫ్టీ గ్రిల్స్తో చక్కగా ఇది కూడా స్పేసెస్ కానీ ఉందండి. సో ఇక్కడ కూడా చూసుకున్నట్టయితే వాళ్ళు అన్నీ పెట్టుకోవడానికి అలమార్స్ కానీ అన్నీ ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ కూడా వాళ్ళకి ఇంటర్నల్గా చక్కగా వాళ్ళు ఏదైనా డ్రెస్సింగ్ టేబుల్ టైప్లో ఇక్కడ ఎనేబుల్ చేసుకోవడానికి అవకాశం ఉందండి. ఓకేనండి, ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్ వాళ్ళు బాత్రూమ్ వచ్చేసి కామన్ బాత్రూమ్ యూజ్ చేసుకోవచ్చు. ఓకేనండి, అదేవిధంగా మళ్ళీ మనం మనం హాల్లోకి వస్తామండి. ఇక్కడ మీరు పార్టీషన్ చేసుకున్నా చేసుకోకపోయినా కూడా బ్రహ్మాండంగా ఇక్కడ మంచి స్పేస్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ టీవీ యూనిట్ ఎక్కడ వస్తుంది, టీవీ యూనిట్ ఇక్కడ మీరు ఎంత పెద్ద పెట్టుకున్నా కూడా, ఎన్ని ఇంచెస్ టీవీ పెట్టుకున్నా కూడా చాలా స్పేసెస్ ఉంటుందండి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక దివాన్ గార్డ్ కానీ లేదంటే ఒక రెండు చైర్స్ వేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఈ విధంగా ఎల్ షేప్ సోఫా అనేది ఇక్కడ పడుతుందండి. సో అదేవిధంగా ఇక్కడ చక్కగా పూల కుండీలు కానీ చక్కగా అన్నీ పెట్టుకోవచ్చు అండి. చాలా స్పేసెస్గా ఉంది. ఈ ఫ్లాట్ చాలా అద్భుతంగా ఉందండి. ఇది మనకి Eluru మున్సిపాలిటీ పరిధిలో మనకి త్రీ టౌన్లో ఉందన్నమాట. కొత్తగా కట్టినటువంటి ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ ప్రజెంట్ అమ్మకానికి ఉంది. మొత్తం ఇంకా ఇటువంటి ఫ్లాట్స్ ఒక్క ఫ్లోర్లో మూడు ఫ్లాట్లు ఉన్నాయండి. సో మొత్తం ఐదు ఫ్లోర్లు అనమాట. సో ఈ విధంగా మనకి ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. సో గెస్ట్ బెడ్రూమ్ కానీ అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ కానీ కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. సో మొత్తం total three bedrooms two bathrooms అనమాట టోటల్గా. ఓకేనండి. సో అదేవిధంగా బాల్కనీ ఉందండి. సో చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్గా బాల్కనీ ఇవ్వడం జరిగిందండి. పూర్తి వెంటిలేషన్ అనేది చక్కగా వస్తుంది. ఎయిర్ కానీ తర్వాత వెలుతురు కానీ చక్కగా ఉందండి. ఓకేనండి. సో ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు ప్రజెంట్ మనకు అమ్మకానికి ఉందండి. సో ఇది వచ్చేసి మనకి Eluru సత్రంపాడు పరిధిలో త్రీ టౌన్లో ఉందండి. సో ఈ అపార్ట్మెంట్ ఎగ్జాక్ట్ లొకేషన్స్ తర్వాత ప్రైజెస్ అన్నీ నేను మీకు చెప్పానండి. ఒక రకంగా చెప్పాలంటే three B H K flats fifty above కానీ ఫిఫ్టీ లోపు లేవండి. ఇది మనకి ఫిఫ్టీ లోపే మనకి ఉంది. ఇటువంటి Properties చూడడానికి వచ్చినప్పుడు మీరు మీ కుటుంబ సభ్యులతో అదేవిధంగా వీలైతే డెసిషన్ మేకర్తో రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఎవరు మీ సమయం మీరు వృధా చేసుకోకూడదని నా భావం అన్నమాట. అదేవిధంగా మా సమయం కూడా మీరు దయచేసి వృధా చేయొద్దు. మీరు వచ్చినట్టయితే మీ కుటుంబ సభ్యులతో నేను ఈ ఫ్లాట్ కానీ Properties కానీ అన్నీ చూపించడం జరుగుతూ ఉందని. ఒకవేళ నచ్చినట్లయితే డాక్యుమెంట్ మీరు మొత్తం అంతా వెరిఫికేషన్ కానీ అదేవిధంగా అగ్రిమెంట్ కానీ లోన్ కానీ రిజిస్ట్రేషన్ పర్పస్ కానీ మొత్తం అంతా కూడా ఏ టు జెడ్ మేము డాక్యుమెంట్ మీ చేతిలో పడేంత వరకు కూడా సర్వీస్ మేము ఇస్తామండి. సో అదేవిధంగా దీనికి హోమ్ లోన్ కానీ మేమే చేస్తాము. ఓకే అండి. హోమ్ లోన్స్ కూడా మా సైడ్ నుంచే మేము సర్వీస్ ఇస్తామండి. సో కస్టమర్ ఎటువంటి ఇబ్బంది పడకుండా మేము మ్యాక్సిమం ఒక ప్రాపర్టీ కొత్తగా కట్టిన ప్రాపర్టీ కానీ రీసేల్ ప్రాపర్టీ కానీ ఏ ప్రాపర్టీ అయినా కూడా ఎటువంటి ఇబ్బందులు లే లేనటువంటి ప్రాపర్టీస్నే మీకు జెన్యున్గా డాక్యుమెంట్ పరంగా మీ చేతిలో ఇవ్వడం కోసమని మేము శతవిధాలా మేము ప్రయత్నం చేస్తామండి. ఆ సర్వీస్ కూడా మేము ఇస్తాము. లోన్ సర్వీస్ కూడా చేస్తామండి. అంటే పర్సనల్ లోన్ చేస్తాము, మార్టిగేజ్ లోన్ చేస్తాము, బిజినెస్ లోన్ చేస్తాము, కన్స్ట్రక్షన్ లోన్ చేస్తాము, హోమ్ లోన్ చేస్తాము. ఈ లోన్స్ సర్వీస్ కూడా Budget Mama Group సంస్థ ద్వారా మేము మీకు అందిస్తామండి. ప్రాపర్టీ వివరాలు ఇంకా మీకు తెలియాలి అనుకుంటే, ఎవరైనా చూడాలనుకుంటే దయచేసి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. నా phone number double nine triple six nine two three nine six. Budget Mama Group, Eluru. Thank you so much. Signing off.